ఏ వ్రతంలోనైనా కలశం మీద పెట్టే బ్లౌజ్ మడత పెట్టుకోవడానికి సులువైన మార్గాలు చెప్తాను. కొంచెం అందంగా ఉండాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టుకోండి. ముందుగా పైన పై భాగంలో చిన్న కుచ్చిళ్ళు పెట్టుకుని ఈ భాగానికి ఇక్కడ ఒక చిన్న తాడుతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ కట్టేయండి. ఈ విధంగా కట్టిన తర్వాత దీన్ని జాగ్రత్తగా మడత పెట్టండి. మడత పెట్టి మీకు ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు చూసుకోండి. నాకు ఈ వెడల్పు అయితే సరిపోతుంది. ఇక్కడి నుంచి మొదటిది ఈ విధంగా వేయండి. వేసిన తర్వాత తర్వాత స్టెప్ ఇక్కడికి వేయండి. ఇలా ఈ భాగానికి వేసుకుని మూడోది ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఇటువైపుగా వేయండి. మరలా నాలుగు ఇటువైపు. ఇక్కడి నుంచి మీకు నాలుగో స్టెప్ నుంచి అంతా కూడా సజావుగా వచ్చేస్తుంది. ఈ విధానంలో మడత పెట్టుకుంటే అందంగా ఉంటుంది. పువ్వులు పెట్టుకోవాలి అన్నా మాల వేసుకోవాలి అన్నా కూడా.